టు టుడే ఐఎమ్ గోయింగ్ టు టెల్ అబౌట్ న్యూట్రిషన్ ఇన్ ప్లాంట్స్ అందరికీ శుభోదయం నా పేరు సంధ్య ఏడవ తరగతి సెక్షన్ చదువుతున్నాను ఈ రోజు నేను మొక్కలలో పోషణ గురించి చెప్పబోతున్నాను కార్బోహైడ్రేట్స్ ప్రోటీన్స్ విటమిన్స్ అండ్ మినరల్స్ ఆర్ కాంపోనెంట్స్ ఆఫ్ ఫుడ్ దీస్ కాంపోనెంట్స్ ఆఫ్ ఫుడ్ ఆర్ కాల్డ్ న్యూట్రియన్స్ పిండి పదార్థాలు మాంసకుతులు కొవ్వులు విటమిన్లు మరియు ఖనిజ లవణాలు ఆహారంలోని అంశాలని మీరు నేర్చుకున్నారు ఆహారంలోని అంశాలన్నీ మన శరీరానికి అవసరం వీటిని పోషకాలు అంటారు ప్లాంట్స్ ఆర్ ఓన్లీ ఆర్గానిజమ్స్ దట్ కెన్ ప్రిపేర్ ఫుడ్ దెన్సెల్స్ బై యూజింగ్ వాటర్ కార్బన్ డైఆక్సైడ్ అండ్ మినరల్స్ దిరా మెటీరియల్స్ ఆర్ ప్రెజెంట్ ఇన్ దేర్ సరౌండింగ్స్ మొక్కలు మాత్రమే నీరు కార్బన్ డైఆక్సైడ్ మరియు ఖనిజ లవణాలు ఉపయోగించుకొని తమ ఆహారాన్ని తామే స్వయంగా తయారు చేసుకునే జీవులు ఈ మూడి పరి ఈ మూడి పదార్థాలు తన పరిసరాలలోనే ఉంటాయి క్లోరోపిల్ వాటర్ కార్బన్ డైఆక్సైడ్ అండ్ సన్లైట్ ఆర్ ది ఎసెషియల్ రిక్వైర్మెంట్స్ ఫర్ ఫోటోసింథసిస్ కాంప్లెక్స్ కెమికల్ సబ్స్టెన్స్ అచాస్ కార్బోహైడ్రేట్స్ ఆర్ ది ప్రోడక్ట్స్ ఆఫ్ ఫోటో మీన్స్ లైట్ సింథసిస్ మీన్స్ ప్రిపరేషన్ ఆఫ్ ఫుడ్ కార్బోహైడ్రేట్ల వంటి సంక్లిష్ట రసాయనాలు ఉపయోగ సంక్లిష్ట రసాయన సంయోగ కిరణజన్య కిరణజన్య సంయోగ క్రియ యొక్క ఉత్పన్నాలు పత్ర పత్రాహరిత సహాయంతో పత్రాలతో ఆహార రూపంలో నిల్వ చేయబడుతుంది మోడ్ ఆఫ్ న్యూట్రిషన్స్ విచ్ ఆర్గనిజమ్స్ మే ఫుడ్ దెమ్ సెల్ఫ్ ఫ్రమ్ సింపుల్ సబ్స్టెన్సీస్ కాల్డ్ ఆటోడ్రాప్స్ అనిమల్స్ అండ్ అదర్ ఆర్గానిజమ్స్ ఆర్ డేకింగ్ ఫుడ్ ప్రిపేర్డ్ బై ప్లాంట్స్ దే ఆర్ హెటెరోడ్రాప్స్ ఎగ్జాంపుల్ కస్కుటా పిచ్చర్ ప్లాంట్ పిచ్చర్ ప్లాంట్ వాస్ ఆల్సో కాల్డ్ ఇన్సెక్టోరీస్ ప్లాంట్ ఇట్ వాస్ ఓన్లీ ఇట్ ఇన్సెక్ట్స్ జీవులు సరళ పదార్థాలు స్వయంగా తయారు చేసుకునే విధాన్ని స్వయం పోషణ అంటారు జంతువులు మరియు చాలా ఇతర జీవులు మొక్కలు చేసే ఆహార పదార్థాలని తీసుకుంటున్నాయి వాటిని పరపోషకాలు అంటారు ఉదాహరణ కసుకుట కూజా మొక్క కూజా మొక్క పురుగుల్ని ఆహారంగా తీసుకునే మొక్కలు ది మోడ్ ఆఫ్ న్యూట్రిషన్ విచ్ ఆర్గానిజం ఆర్గానిజమ్స్ ఇన్ న్యూట్రియన్స్ ఫ్రమ్ డెడ్ అండ్ డీసెయింగ్ మ్యాటరీ స్కాల్ట్ సెడ్రాప్స్ ఎగ్జాంపుల్ ఫంగై చనిపోయిన కుళ్ళిపోతున్న పదార్థాల నుండి జీవులు పోషకాలు తీసుకునే పోషణ విధాన్ని పుతికాహరణ పోషణ అంటారు థ్యాంక్ యూ ఫర్ గివింగ్ దిస్ ఆపర్చునిటీ